దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దుఃఖాక్రాంతులందరినీ కూడా ఓదార్చుటకు ఆయన ఈ మాటలని తెలియజెప్పుచున్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇక్కడ సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము ముప్పై మూడో వచనములో ఘనతకు ముందు వినయముండునంట. ఏమండి, దేవుడు నీకు ఘనతను తీసుకురావాలని కోరుకుంటూ ఉన్నాడు. అయితే దేవుడు నీకు ఘనతను తీసుకొని రావాలి అంటే, నిన్ను ఘనపరిచేటటువంటి స్థితిలో నీవు ఉండాలి అంటే ముందుగా నీలో ఉండాల్సింది వినయము. దేవుని బిడ్డలారా, సమూయేలు, బాలుడైనటువంటి సమూయేలు దేవుని దయందును మనుషుల దయందును కూడా ఆయన వర్ధిల్లుతూ వచ్చి ఉన్నాడట. గల కారణం ఏంటిదంటే వినయము కలిగిన వాడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు దేవా నీ చిత్తము ప్రభువా అని ఎంత విధేయత చూపాడండి. ఏలి దగ్గరికి వెళ్ళాడు, నన్ను పిలిచావా అయ్యా, నన్ను పిలిచావా అయ్యా అని. ఎంత చక్కని వినయము కలిగినటువంటి కుమారుడండి. అలాంటి వినయము మీలో ఉన్నప్పుడు బాలుడైనటువంటి సమూయేలు దేవుని సన్నిధానములో క్రమక్రమముగా ఎదుగుచూ ఆయన ఒక ప్రవక్తగా మారినాడు. ఘనత వహించేటటువంటి స్థితిలో, ఘనతకు అర్హుడుగా ఉండేటటువంటి స్థితిలోకి ఆ బాలుడు ఎదిగినాడు. దేవుని బిడ్డలారా, నీ నిన్ను కూడా దేవుడు అలా చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి స్థితి నీకు రావాలి అంటే నీలో వినయము ఉండాలి. వాక్యం సెలవిస్తా ఉంది కదా, నూట మూడవ కీర్తన పదకొండవ వచనంలో, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఎప్పుడైతే నీకు వినయము కలిగినటువంటి హృదయము ఉంటుందో దేవుని యందు నీవు భయము భక్తి కలిగి ఉంటావు. ఎప్పుడైతే ఈ రెండు కూడా నీ నీలో ఉన్నప్పుడు దేవుడి కృప నీ పైన అధికముగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, దావీదు పైన దేవుని కృప అధికముగా ఉంది కాబట్టే సమూయేలు ద్వారా ఆ దావీదు అభిషేకించబడ్డాడు. రాజుగా అతనిని దేవుడు నియమించుకున్నాడు. గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును ప్రజలను ఏలేటటువంటి కాపరిగా, రాజుగా అతన్ని చేసి ఉన్నాడు. ఎంత ఘనత అండి. దావీదులో కూడా వినయం ఉంది, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంది కాబట్టే ఇలాంటి ఘనత అతనికి కలిగింది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీలో కూడా అలాంటి స్థితి రావాలి అని నీవు ఒకవేళ కోరుకున్నట్లయితే, నువ్వు ఆశపడ్డట్లయితే, వాక్యం సెలవిస్తోంది కదా, సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నీవు నమ్మకముగా ఉన్నట్లయితే నిన్ను దేవుడు ఘనత కలిగినటువంటి స్థితిలో ఉంచేటటువంటి దీవెనలను ఆయన నీకు మెండుగా కురిపింపజేస్తూ ఉంటాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనములో, మీ మీ అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించుదురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. నమ్మకమైనటువంటి వారికి ఇలాంటి దీవెనలు మెండుగా దేవుడు కురిపిస్తాడట. నువ్వు ఇలాంటి స్థితిలో నీవు ఉన్నావో, ఎలాంటి స్థితిని నువ్వు అనుభవిస్తూ ఉన్నావో దేవుడు అంటూ ఉన్నాడు, రెట్టింపు ఘనతను నీవు పొందుతావంట. ఆనందముతో సంతోషముతో ఉండేటటువంటి గొప్ప స్థితిని దేవుడు నీకు కలగజేస్తాడట. దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి మీరు, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మీరు దేవునికి నమ్మకముగా ఉండేటటువంటి విధేయత కలిగి ఉండండి. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి నమ్మకమైన వారిగా మీరు ఉండండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని రెట్టింపు ఘనతతో ఆయన నింపబోతూ ఉన్నాడు. రెట్టింపు ఘనతను మీరు పొందుకుంటారు దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఆది కాండము తొమ్మిదో అధ్యాయములో నోవాహుతో దేవుడు అంటున్నటువంటి మాట, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఎంత అద్భుతమండి! నోవాహుకు ఇంత ఘనత వచ్చింది గల కారణము దేవుని యందు భయము భక్తి కలిగిన వాడిగా ఉంటున్నాడు. అధికమైనటువంటి దేవుని కృపను ఆయన పొందుకొని ఉన్నాడు కాబట్టే దేవుడు అతన్ని ఆ యొక్క జలప్రలయము నుండి తప్పించి తన కుటుంబాన్ని తనని ఆశీర్వదించినాడు. ఈరోజు ఆ కుటుంబం కొరకు మనం చెప్పుకుంటున్నామంటే ఆ కుటుంబానికి దేవుడు ఘనతనిచ్చినాడు కదా. అలాగనే దేవుడు మీకు ఘనతనివ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. ఈ మాటలు విన్న నీవు దేవుని యందు విశ్వసించి నమ్మకము కలిగినట్లయితే నోవాహు కుటుంబానికి వచ్చిన ఘనత మీకు కూడా దేవుడు ఇవ్వాలని ఆశపడుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా ఇదే. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదో వచనము, నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును. ఎంత గొప్ప కార్యమండి, ఎంత చక్కని మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇటువంటి వాగ్దానము, ఇటువంటి మాట మీ ఎడల, మీ కుటుంబం ఎడల నెరవేరును గాక. ఆమేన్.